వచ్చే 5 వారాలు రాజన్న ఆలయంలో రాత్రివేళ భక్తులకు నిరంతరం దర్శన ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ఈవో కృష్ణప్రసాద్ వెల్లడించారు. మరి ఫిబ్రవరి నెలలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర శుభ సందర్భంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దర్శనం కోసం భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున ఈ నెల 21 అలాగే 28 తేదీల్లో ఫిబ్రవరి 4వ తేదీన అలాగే 11వ తేదీ 18వ తేదీ ఆదివారాల్లో రాత్రి వేళ నుండి తెల్లవార్లు ఆలయం తెరిచి భక్తులు నిరంతరాయంగా కోడె మొక్కుబళ్ళు దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పించినట్లు ప్రోటోకాల్ పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములు చెప్పుకొచ్చారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం vemulawada rajannasiricilla జిల్లాకు అధిక సంఖ్యలో భక్తులు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు ముందుగా శ్రీ స్వామివారిని దర్శించుకొని కోడెమొక్కు చెల్లించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. అట్టి విషయంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చుచున్నందున ప్రతి ఆదివారము అనగా 21/1/2024 నుండి 18/2/2024 వరకు 5 ఆదివారాలు ఆలయము రాత్రింబవళ్ళు తెరిచి ఉంచబడును. భక్తులు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని శ్రీ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.